అందరికీ నమస్తే అండి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ మధ్య బాగా వివాదాల్లోకి ఎక్కారనమాట. నిజానికి జనసేన పార్టీ ఎమ్మెల్యేల్లో మొత్తం 20, అంటే పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెడితే మిగిలిన 20 మందిలో ఒక 5 ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. 5 ఎమ్మెల్యేల మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు ఒక 40 మంది ఉంటే జనసేన ఎమ్మెల్యేలు ఒక 5 ఉన్నారు. ఆ 5గురిలో బొలిశెట్టి గారు కూడా ఉన్నారు. సో ఎందుకంటే కాన్స్టిట్యున్సీలో పరిస్థితి అంత బాగాలేదు. పైగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లు పబ్లిక్గానే నేను అది తీసుకుంటాను, పలానోళ్ళు వస్తారు ఇస్తారు నేను తీసుకుంటాను అని చెప్పిన తర్వాత, అంటే అఫీషియల్గా ఇంకా ఎమ్మెల్యే లంచం తీసుకుంటాడు రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర అనేటట్టు ఇంకా ఓపెన్ అయిపోయింది అనమాట కరప్షన్ అనేది. ఇంకా దాంతో ఆయన మీద విపరీతమైన నెగిటివ్ ప్రచారం మొదలైంది. అయితే అఫ్కోర్స్ ఆ ప్రచారం రాకపోయినా, ఆయన ఆ ఇంటర్వ్యూలో అలా చెప్పకపోయినా ఆ కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు ఏమంత బాగాలేవు. గ్రౌండ్ లెవెల్లో ఆయన మీద విపరీతమైన ఎలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి. నిట్లో పోస్టుల విషయంలో కావచ్చు, అలాగే కొన్ని కొన్ని నామినేటెడ్ పోస్టుల విషయంలో కావచ్చు. ఇలా అంటే నిజానికి అక్కడ జనసేన ఎమ్మెల్యే అండ్ టీడీపీ పొత్తులో ఉన్నారు కాబట్టి నామినేటెడ్ పదవులు ఇచ్చినప్పుడు రెండు కలిపి, ఇద్దరు కలిపి మాట్లాడుకుని టీడీపీ ఇన్ఛార్జి జనసేన ఎమ్మెల్యే కలిపి మాట్లాడుకుని ఇవ్వాలి. కానీ ఈయన ఎప్పుడూ సంప్రదించేది ఉండదు, ఆయన వాళ్ళకి ఇచ్చేయడమే. అలాగే అక్కడ ఏమైనా పోస్టింగ్లు వచ్చినా, ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చినా ఏవైనా సరే తన వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. ఈవెన్ టీడీపీలో పోస్టింగ్స్ కూడా ఆయన డిసైడ్ చేసే పరిస్థితి ఉంది. దీని మీద అనేక సందర్భాల్లో అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. పార్టీ వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి, సఖ్యతతో వెళ్ళండి, కోఆర్డినేట్ చేసుకోండి, కోఆర్డినేట్ చేసుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తూనే ఉన్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా కొన్ని ఫిర్యాదులు ఉన్నాయి. సో కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి మొదటి నుంచి, ఆయన గెలిచినప్పటి నుంచి ఆరోపణలు అయితే మాత్రం ఉన్నాయి. అందులో ఏవి నిజమో ఏవి అబద్ధమో లోకల్లో అందరికీ తెలుసు, రెండు పార్టీల వాళ్ళకి. అవి పక్కన పెడితే ఆ ఇంటర్వ్యూ తర్వాత ఆయన పేరు బాగా మారుమోగింది, బాగా వైరల్ అయింది, విపరీతమైన ట్రోల్స్ వచ్చాయి, విపరీతమైన నెగిటివ్ ప్రచారం జరిగింది. దాంతో ఒక రకంగా ఆయన డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు ఒక్కసారిగా ఈ విపరీతమైన వ్యతిరేక ప్రచారంతో. సో దాన్ని సరి చేసుకోవడానికి పాజిటివ్ ఎలా తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా మొన్న కూటమి ప్రభుత్వం తరపున ఒక అంటే మంత్రులు అనిత గారు అండ్ మరో మంత్రి నారాయణ గారు అండ్ జనసేన పార్టీ తరపున బొలిశెట్టి గారు, శ్రీనివాస్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా కందుకూరు వెళ్ళారు. కందుకూరులో బాధిత కుటుంబంతో మాట్లాడి వాళ్ళకి మాట సాయం చేశారు, భరోసా ఇచ్చారు. ఈ క్రమంలోనే అక్కడికి వెళ్ళిన శ్రీనివాస్ గారు తన సొంత సాయం చేశారు, తన సొంత డబ్బులతో వాళ్ళకి సాయం చేశారనమాట. 2.5 లక్షలు ఇచ్చారు బాధిత కుటుంబానికి.
దాంతో ఒక్కసారిగా ఆయన పేరు గ్రూపుల్లో, సోషల్ మీడియాలో మారుమోగింది. సో గతంలో వచ్చిన నెగిటివ్ ప్రచారం కాస్త తగ్గింది. ముఖ్యంగా ఆ కమ్యూనిటీ అండ్ ఆ పార్టీలో వచ్చిన వ్యతిరేకత కాస్త, ఇదేంటి ఈయన ఎలా మాట్లాడాడు, ఓపెన్గా చెప్పేశాడు లంచాల గురించి, ఎలా కవర్ చేయాలి, ఎలా కవర్ చేయాలి అని అనుకుంటున్న తరుణంలో ఈయన చేసిన మంచి, అంటే ఇక్కడ బాధితులకు సాయం చేయడం ప్లస్ కమ్యూనిటీ పరంగా అండగా నిలబడ్డాడనే రావడంతో మిగిలిన వాళ్ళందరూ కూడా కొంత పాజిటివ్గా యాక్సెప్ట్ చేశారనమాట. అంటే కొంత వ్యతిరేకత పోగొట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే బయట సోషల్ మీడియా ప్రచారం, మీడియా ప్రచారం ఎలాగా ఉన్నప్పటికీ కాన్స్టిట్యున్సీలో అయితే మాత్రం పరిస్థితి బాగాలేదు. నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య సఖ్యత లేదు, ఇద్దరు ప్రధాన నాయకుల మధ్య సమన్వయం లేదు, ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు, ప్లస్ క్యాడర్ నలిగిపోతున్నారు. అట్ the same time విపరీతమైన అవినీతి జరుగుతుంది. రియల్ ఎస్టేట్ విషయంలో కావచ్చు, పోస్టింగ్స్ విషయంలో కావచ్చు, బదిలీల విషయంలో కానీ, పనుల విషయంలో కానీ చాలా విషయాల్లో విపరీతమైన అవినీతి జరుగుతుంది. సో మరి దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలి. లేకపోతే మాత్రం ఇక్కడ టీడీపీ శ్రేణులు మళ్ళీ సహకరించే పరిస్థితి అయితే ఉండదన్నమాట. Thank you.